Hello అండి, welcome to Jyothi collections. Beautiful party wear sari అండి, జార్జెట్లో వస్తుంది. షిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి. శారీ మొత్తము ఇలా ఉంటుంది. ఇవి ప్రింటింగ్, ఇవి చిన్న జరీ మామూలు లైన్స్ లాగా వచ్చేసింది, ప్రింటింగ్ లైన్స్. బ్లౌజ్ ఇట్లా చిన్న చిన్న బుటాస్, ప్రింటింగ్ బుటాస్ అయితే వచ్చేసాయి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. దీంట్లోని మెరూన్ కలర్ ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ, పార్టీ వేర్ శారీ. చూడండి ఇట్లా వచ్చేసింది. టజల్స్ ఇలా వచ్చేసాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ ఇలా వచ్చేసింది, మెరూన్ కలర్ ఇది. ఇది వచ్చి బ్రౌన్ కలర్, చాలా బాగుంది శారీ, బ్రౌన్ కలర్ ఇది వచ్చి. అండ్ నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్. రెడ్ కలర్ కూడా చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్. ఈ బోర్డర్ ఏమో ఇట్లా వచ్చేసింది లైన్స్తోని. ఇవి వీవింగ్ లైన్స్, షిమ్మర్ లైన్స్ టైప్లో వచ్చేసాయి, వీవింగ్ లైన్స్ వచ్చాయి. ఇది వచ్చి ప్రింటింగ్, ఈ డిజైన్ అంతా ప్రింటింగ్, జస్ట్ లైన్స్ మాత్రం వీవింగ్ లైన్స్ వచ్చాయి, షిమ్మర్ లైన్స్ టైప్లో. రెడ్ కలర్ అండ్ ఇది వచ్చి బ్లాక్ కలర్. బ్లాక్ కూడా చాలా బాగుందండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. చిన్న చిన్న పార్టీస్ కానీ డైలీ వేర్ కూడా చాలా బాగానే ఉంటాయి. చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది, ఆఫీస్ వేర్ కానీ చాలా కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ వచ్చేస్తున్నాయి శారీస్. 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది black colour, red, brown and maroon colour. ఇది మెరూన్ కలరు. ఎవరికి ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి హాయ్ అని పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది మెరూన్ కలర్ శారీ చూపించాం కదా ఇప్పుడు. మెరూన్ కలరు, బ్లాక్ కలరు శారీ ఇలా వేర్ చేస్తే అట్లా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది బ్రౌన్ కలరు. ఇది రెడ్ కలర్. ఈ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి ఇందులో. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, 9000598779 నెంబర్. ఓకేనా friends, bye. Thank you for watching. Please subscribe my channel.